అందరికీ నమస్తే అండి, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. అందరికీ తెలిసిందే పహల్గామ్ దాడి. మనకి భారత టూరిస్టులు అక్కడికి వెళ్ళిన తర్వాత మతాన్ని అడిగి మరి కాల్చి చంపేశారు. అది కూడా ఏంటంటే చాలా దారుణంగా ఎవరైతే ఇంటి నిర్వహణ బాధ్యతలు ఉంటాయి అంటే మగవాళ్ళని మాత్రమే ఏరికోరి చంపినటువంటి పరిస్థితి. ఏరికోరి అంటే మీన్స్ కాల్చి చంపేసినటువంటి ఘటన, చాలామంది బాధితులు రోధిస్తున్నటువంటి ఘటన, మన భారత గుండెల్లో, మన భారతీయుల గుండెల్లో అగ్నిని రగిల్చినటువంటి ఘటన. గత 4 రోజులుగా దీనిపైన సోషల్ మీడియాలో రకరకాలుగా మనం చూస్తూనే ఉన్నాం. రకరకాల కవ్వింపులు pakistan వారి నుంచి, రకరకాల కవ్వింపులు, రకరకాల మాటలు, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఏమేమి సంఘటనలు జరిగినాయి, లేటెస్ట్గా ఏం జరగబోతుంది, భారత్ pakistan యుద్ధం జరుగుతుందా, కన్ఫర్మ్ అవుతుందా, ఈ చర్యలన్నిటి గురించి కూడా మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియోలో మీకు నచ్చితే మాత్రం, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా సరే కొన్ని కొన్ని మార్పులు ఏమైనా చేసుకోవాలంటే దాని గురించి మీరు క్లారిటీ ఇస్తే నేను మార్పులు చేసుకుంటాను. ఇక అయితే టాపిక్లోకి వెళ్ళిపోతాం. గత 4 రోజుల జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మీకు అందరికీ తెలిసిందే, సోషల్ మీడియాలో వింటూనే ఉన్నాం, రకరకాల వార్తాపత్రికల ద్వారా, మీ మాధ్యమాల ద్వారా ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అదేంటి, pakistan కవ్వింపు చర్యలకు దిగుతుంది. తప్పు చేసింది వాళ్ళు, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది pakistan. అలా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ వాళ్ళు మన పైకి దాడికి తెగబడేలాగా పురికొల్పి కూడా కవ్వింపు చర్యలు చేస్తూ ఉంది. గత 4 రోజులుగా సరిహద్దులో pakistan వాళ్ళు కాల్పులు జరుపుతూనే ఉన్నారు. అయితే గుర్తుపెట్టుకుని ఎక్కడా కూడా ప్రాణ నష్టం అయితే లేదు, ఎక్కడా కూడా ప్రాణ నష్టం అయితే జరగల. కానీ కవ్వింపు చర్యలండి. అదేంటో కానీ వాళ్ళు తుపాకులు టెస్ట్ చేసుకుంటున్నారో లేదు మిసైల్స్ టెస్ట్ చేసుకుంటున్నారో నాకైతే తెలియదు కానీ, బట్ కవ్వింపుగా అయితే రండిరా మేము అంతు చూస్తాం అన్నట్లుగా భారత్ని కవ్విస్తున్నారు, మన ఇండియన్స్ని కవ్విస్తున్నారు. వాళ్ళకంత పొగరు పట్టి కొట్టుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా మీరు చూసుకున్నట్లయితే అక్కడ pakistan లో ఇప్పటికే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ సింధు నది జలాల ఒప్పందం ఏదైతే ఉందో, ఈ సింధు జలాల ఒప్పందాన్ని మేము పాటించబోం, ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం అని ఎప్పుడైతే చెప్పారో pakistan నుంచి రకరకాల విమర్శలు వచ్చాయి.
కొంతమంది పాకిస్తాన్లో ఉండేటటువంటి ఆ సింధు కాలనీ ఏదో ఉంటుంది అక్కడ, అక్కడి నుంచి ఆ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క గవర్నమెంట్ మీద తిరగబడుతున్నారు కూడా. ఆ సంఘటనలన్నీ మనం వార్తాపత్రికల్లోనూ అక్కడ ఇక్కడ చదువుతూనే ఉన్నాం, మీడియాల రూపంలో కానీ ఎక్కడైనా సరే చూస్తూనే ఉన్నాం. ఈ సందర్భంగా ఎప్పుడైతే సింధు జలాలను మేము ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నామని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎప్పుడైతే చెప్పారో వెంటనే అక్కడి నుంచి మా దగ్గర మిసైల్స్ ఉన్నాయి. పాక్ రక్షణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ అనే ఆయన పాక్ రక్షణ శాఖ మంత్రి. ఆయన ఏం చెప్పారు? మా దగ్గర మిసైల్స్ ఉన్నాయి, ఆ మిసైల్స్ ని మేము వదిలేము అంటే మేమేం తక్కువ కాదు, వదిలి భారత్లో చాలా మట్టికి భాగాన్ని నాశనం చేస్తాం. మరొకడేమన్నాడని టెర్రరిస్ట్ గాడు, ఆ టెర్రరిస్ట్ గాడు ఏమన్నాడు? సింధు జలాల ఒప్పందం ఎప్పుడైతే మీరు ఆపుతారో అక్కడ సింధు నదిలో పారేది జలం కాదు, నీరు కాదు, నీ రక్తంతో పారిస్తాం. ఏంటి మీరు పారించేది నా తొక్క? సారీ సారీ సార్, ఏమనుకోవద్దు, పదం ఏదైనా రాంగ్గా మాట్లాడుంటే సారీ, క్షమించండి. ఎందుకంటే వాళ్ళని అనొచ్చు, తప్పులేదు. ఇక్కడ ఎప్పుడైతే పాక్ రక్షణ శాఖ మంత్రి అలాగన్నాడు, అది ఈరోజు నిన్న ఎప్పుడైతే విదేశాంగ మంత్రి, నిన్న కూడా సేమ్ విదేశాంగ మంత్రి కూడా, పాక్ విదేశాంగ మంత్రి కూడా సేమ్ ఇలాగే అన్నాడు. మేమేం తక్కువ తినలేదు, యుద్ధానికి రెడీయే, కవ్వింపు చర్యలు, మా దగ్గర అణుక్షిపణలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని. అలా చేసినా సరే భారత్ గమ్మునుంటుంది అనుకుంటున్నారేమో. మన india ఎప్పుడు కూడా తక్కువది కాదండి, భారత్ ఎప్పుడు కూడా గమ్మునుండలే. దానికి సంబంధించినటువంటి చర్యలు, భారత్కి pakistan మీద దాడి అనేది ఇంపార్టెంట్ కాదు. యాక్చువల్గా ఇద్దరి దగ్గర అణుఆయుధాలు ఉన్నాయి. అణుఆయుధాలు ఉంటే మనది భారతదేశం అనేది పెద్ద దేశం కాబట్టి ప్రజాస్వామ్య పరంగా కూడా, ప్రజల పరంగా కూడా మనది చాలా అధిక దేశం కాబట్టి, ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి దేశం కాబట్టి ఒక 70% నష్టం ఉండొచ్చు. సారీ, 30% మనది వాళ్ళ అణుక్షిపణల వల్ల నష్టపోవచ్చు. రెండు దేశాలకే నష్టమే, కానీ ఒక 30% మన భారతదేశానికి నష్టమైతే అక్కడ మన అణుక్షిపణల ద్వారా 70% నష్టం ఉంటుంది. 70%. వాళ్ళేమి ఇది అది అంటారు కదా, బేరాలు పలుకుతున్నారు అంతే. వాళ్ళు బేరాలు పలుకుతున్నారు, అంతకుమించి ఏమీ లేదు వాళ్ళ దగ్గర సత్తా. అయితే భారత సైన్యం ఏం చేస్తుందంటే ఆ పహల్గాం దాడి దగ్గర నుంచి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మీద నిఘా పెట్టింది. టెర్రరిస్టులు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ యొక్క ఏ అయితే పాగాలు ఉంటాయి టెర్రరిస్ట్ కేంద్రాలు, అవి ఎక్కడెక్కడ ఉన్నాయని నిఘా పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే పిఓకే అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఏదైతే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, ఆ ఆక్రమిత కాశ్మీర్లో దాదాపు 42 చోట్ల ఈ ఉగ్రవాదులు టెంట్ వేసుకొని ఉన్నారంటండి. దాదాపు 42 చోట్ల అక్కడ దాదాపుగా అక్కడక్కడక్కడక్కడ కలిపి 125 నుంచి 130 మంది ఉగ్రవాదుల జాడ తెలిసినట్లుగా. అంటే మన వాళ్ళు వాడతారు కదండి టెక్నాలజీ, ఏదైతే డ్రోన్ సిస్టమ్ కావచ్చు, ఆధునిక సాంకేతిక పరంగా వాడినటువంటి టెక్నాలజీల ద్వారా వీళ్ళు కనుగొన్నటువంటిది. మన రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి ఎవరైతే ఉన్నారో మన సైన్యాధికారులు రాజ్నాథ్ సింగ్ గారికి చెప్పారు, ఇలా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ 42 చోట్ల పాగాలు వేసుకొని ఉగ్రవాదులు ఉన్నారు, మనం వీళ్ళపైన దాడి చేస్తే ఉగ్రవాదుల్ని తుదముట్టించవచ్చు అని చెప్పి మన రాజ్నాథ్ సింగ్ చౌదరి ఎవరైతే ఉన్నారో రాజ్నాథ్ సింగ్ గారికి మన రక్షణ మంత్రి సైనికులు దాని యొక్క సమాచారం అందించారు. రాజ్నాథ్ సింగ్ గారు మన యొక్క ప్రధాని నరేంద్ర మోదీ గారితో భేటీ అయ్యారు. ఈ భేటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే, ఈ పిఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు పాగా వేశారు కదా, ఈ పాగా వేసిన దగ్గర వీళ్ళందరినీ తుదుమట్టించాలి అంటే వీళ్ళ అనుమతులు కావాలన్నమాట. ఓకే అంటే సైన్యం రెడీగా ఉంది. ఆ 42 చోట్ల పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ ఆక్రమిత కాశ్మీర్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని తుదముట్టించవచ్చు. ఎందుకంటే సింధు జలాల ఒప్పందం ఏదైతే ఉందో అది రద్దు తర్వాత మన వాళ్ళు ధైర్యంగా అక్కడికి ప్రవేశించేటటువంటి అధికారాలు వచ్చేసినాయి. కాబట్టి ఇప్పుడు ఎవరు అడ్డుకోలేరు. కాకపోతే మన యొక్క ప్రధాని నరేంద్ర మోదీ గారికి రక్షణ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో రాజ్నాథ్ సింగ్ గారు సమాచారం అందించారు, భేటీ అయ్యారు. ఇప్పుడు కానీ జరిగితే పిఓకే మీద దాడి జరిగితే pakistan వాళ్ళు ఊరుకోరు. ఎందుకంటే పాముని పాలు పోసి పెంచుతున్నట్లుగా ఈ ఉగ్రవాదుల్ని పాలు పోసి పెంచుతుంది pakistan వాళ్ళే. మరి pakistan వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు, వాళ్ళు దాడికి తెగబడతారు. అప్పుడు ఏంటి అనేది ఆలోచించి సిద్ధంగా ఉండాలి అనమాట. మన సైన్యం అయితే ఆల్మోస్ట్ రెడీ, యుద్ధానికి ఎప్పుడైనా రెడీ అన్నట్లుగానే ఉన్నారు. కానీ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఇక్కడ ఏంటంటే, చైనా వాళ్ళు ప్రకటించారు, మీరు సానుకూలంగా ఈ సింధు నదీ జలాల ఒప్పందం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, సానుకూలంగా ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకోండి, సానుకూలంగా దానిపైన ఒక ఒప్పందానికి రండి, యుద్ధం లేకుండా. ఒకవేళ యుద్ధమే జరగాల్సి వస్తే మాత్రం మేము pakistan కి సపోర్ట్ చేస్తామని చెప్తుంది చైనా.
పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తామని చెప్తుంది. అదే అమెరికా కూడా దౌత్య పరంగా, దౌత్య ఒప్పందాల పరంగా ఏదైతే దాని పరంగా మీరు ఒక మాట మీదకి రండి, యుద్ధం మాత్రం చేసుకోవాలన్న ఆలోచన ఉండొద్దు అన్నట్లుగా అమెరికా కూడా చెప్తుంది. అయితే టర్కీ వాళ్ళు మాత్రం వైమానిక బలగాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఇప్పటికే పాకిస్తాన్కి తరలించే పనిలో ఉన్నారు. పాకిస్తాన్కి సపోర్ట్గా వాళ్ళ యొక్క వైమానిక దళాలు, టర్కీ యొక్క వైమానిక దళాలని అక్కడికి మోహరించే పనిలో ఉన్నారు. అంటే మన భారత్ మీదకి యుద్ధానికి చూడండి వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు, మన వాళ్ళు కూడా రెడీయే. కానీ ఏంటంటే దౌత్యపరంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టి ఇప్పటికే అక్కడ ఏంటంటే సార్ మాంద్యం, కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి అక్కడ పాకిస్తాన్లో. వాటర్ పరంగా కావచ్చు, ఇంకా కోడిగుడ్లు కావచ్చు, చికెన్ కావచ్చు, ఇలాంటి రకరకాల పదార్థాలు ఉంటాయి కదా. ఆ యొక్క సంబంధ బాంధవ్యాలు కట్ అయిపోయి అక్కడికి ఎవరు ఆహార పదార్థాలు ఏదైతే ఉంటాయో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ప్రతి ఒక్క దేశం నుంచి కూడా కట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు అక్కడ ఆర్థిక మాంద్యం కూడా ఏర్పడింది. ప్రజలు కూడా ఆ యొక్క గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా నినదిస్తున్నారు. మన భారత్ యొక్క టార్గెట్ మాత్రం వాళ్ళపైన యుద్ధం కాదండి, pakistan మీద యుద్ధానికి వెళ్ళాలని కాదు. ఏదైతే ముష్కరులు ఉన్నారో, తీవ్రవాదులు ఉన్నారో, తీవ్రవాదుల్ని తుదముట్టించాలి. అలా తీవ్రవాదుల్ని తుదముట్టిస్తే మాత్రం ఇబ్బంది రాదు. ఎందుకంటే ముందు ముందు వాళ్ళు దాడి చేసే అవకాశం లేకుండా ముందుగానే భయపెట్టవచ్చు అనమాట. కాబట్టి ఒకవేళ వాళ్ళు యుద్ధానికి వచ్చారు అంటే మన భారత్ కూడా తక్కువ కాదు, యుద్ధంలో ఇచ్చి పడేస్తాం మనం, యుద్ధంలో ఇచ్చి పడేస్తాం. pakistan సర్వనాశనం అయిపోద్ది, రూపు లేకుండా పోద్ది. కానీ భారత్ ఏంటంటే సంయమనం పాటిస్తున్నాం. ఆ తీవ్రవాదుల్ని మాత్రం ఎవరైతే దాడికి తెగబడ్డారో అలాంటి తీవ్రవాదుల్ని లేకుండా చేయాలి అని మాత్రమే ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్కి ఇప్పటి వరకు ఏదైతే అడ్డంకులు ఉన్నాయో అక్కడ ఆక్రమించాలి, మన వాళ్ళు వెళ్ళాలి అని ఆ అడ్డంకులు కూడా అయిపోయినాయి. కాబట్టి ఇంకా ప్రధానమంత్రి గారు ఎప్పుడు సై అంటే అప్పుడు దిగుతారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఈ 125 మంది, 130 మంది ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తుదముట్టిస్తారు ఖచ్చితంగా. ఇదండి అక్కడ జరుగుతున్నటువంటి సమాచారం. అయితే ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాలు అయితే వీడియో రూపంలో తెలియజేస్తూనే ఉంటాను. కొంచెం కొత్త ఛానల్ అండి, సపోర్ట్ ఇవ్వండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే మంచి మంచి విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అంటే అందరూ మంచి చెప్పట్లేదని కాదు, నా వంతుగా నేను కూడా కొన్ని విషయాలు మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.